మనం ఇచ్చేవాడి అంతస్తుని బట్టి ఏం అడగాలో తెలుసుకోవాలి. భగవంతుని యొక్క ఆరాధనలో అసలు ఏ కోరిక అక్కర్లేదు నన్ను అడిగితే ఆటోమేటిక్గా సహజంగా అన్నీ జరిగిపోతూ ఉంటాయి. భగవన్ నామస్మరణలో మన సంకల్పము, మన ప్రేయర్ అంటామే, ఇలా కావాలి, ఇలా కావాలి, ఇలా కాకూడదు, ఇవంతా అవసరమే లేదు. నామస్మరణ ఎవరైతే చేశారో అయితే భగవంతుడికి ఏమి మనకు నా సంగతి అంతా ఆయనకి తెలిసి ఉంటుందా అంటే ఎలాంటి సందేహాలు వస్తాయి. నీవు స్మరణ చేస్తున్నావు, నీ చిత్తంతో ఆయన స్మరిస్తున్నావు, నీ చిత్తానికి నీ గొడవలన్నీ తెలుసు, నీ సంగతులన్నీ తెలిసిన చిత్తంతో కదా నువ్వు చేస్తున్నావు, ఆయనకి ఎప్పుడు తెలియకుండా ఎలా ఉంటుంది? గదిలో కూర్చుని రేడియో వింటున్నావంటే ఆ గదిలో కూర్చుంటే ఆ రేడియో వినిపిస్తుంది. అలాగే నీ చిత్తంలో ఉండే ఈశ్వరుడికి నీ చిత్తంలో గొడవలన్నీ తెలుస్తాయి. వేరే అడగడం ఏమిటి? చిత్తంలో నీ స్వభావం, నీ చింతలు, నీ కష్టాలు, సుఖాలు అన్నీ మర్చిపోయి కేవలం యోగ సమాధిలో భగవంతుని స్మరిస్తే అట్లాంటి ఈశ్వరుడికి ఆ స్థితిలో నీ సంగతి తెలియకపోవచ్చు. కానీ అలా ఎవరు చేయటం? నీకున్న గొడవల మధ్యనే కదా ఆయన కూర్చోబెట్టావు. కాబట్టి ఆయనకు తెలిసినా లేదా అనే సందేహం అవసరం లే, తెలిసే ఉంటుంది. నువ్వు ఎందుకు ప్రార్థిస్తున్నావు కూడా ఆయనకి తెలుసు. దానికి పెద్ద సంకల్పమే సంస్కృతంలో పేజ్ అంతా రాసుకోవడం అవసరమే లేదు. చిత్తమే బ్రహ్మాండమైన సంకల్పం, దాంట్లో అన్నీ ఉన్నాయి, పనిచేస్తుంది. ఈ చిత్తంలోనే ఉంది తమాషా అంతా. అందుకని రుద్ర పారాయణ చేసినా ఏమీ అవసరం లేదు అసలు. అలాగా జడుడి వలె, మూఢుడు వలె, చిన్న శిశువు వలె మనుషుడు భగవంతుని ప్రార్థించడం క్షేమం. తెలివి, వివేకం, సంకల్పాలు బాగా మంచి మంచి మాటలతో డ్రాఫ్టింగ్ చేసి ఏం అవసరం లేదు. ఎంత చేసినా అందాన్ని వరాలు అడిగినా వాడు అందులో పెద్ద లూప్ హోల్ ఉండనే ఉంది. రాక్షసుల వరాల్లో లూప్ హోల్తోనే ఇచ్చాడు కానీ ఫుల్ ప్రూఫ్గా ఏ వరం ఇవ్వలేదు ఆయన. అలాంటప్పుడు మనకి ఏం కావాలో ఆయన అడిగేది ఏమిటి? నేను చేస్తూ ఉంటాను అంతే, నిరంతరం ఆయన పని చేస్తూ ఉంటాను.